ముఖ్యంగా మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు మన నియోజకవర్గం వచ్చిన తర్వాత మన నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, దానిని పరిష్కరిస్తారని చెప్పి మన నియోజకవర్గ ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. దానిలో ముఖ్యంగా రాజోలి ఆనకట్ట. రాజోలి ఆనకట్టను రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి శంకుస్థాపన చేసి వదిలేసిండు, గాలికి వదిలేసిండు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆనకట్ట పేరు చెప్పి కుందు నది ఎడల్పు చేసి టెండర్ పిలవడం జరిగింది, కానీ వర్క్ మాత్రం జరగలే. దానివల్ల ఎంతో లాభ కాంట్రాక్టులు లాభం పొందినారు, కానీ వర్క్ మాత్రం జరగలే. మేము కోరేది ఒకటే, మన కుందు నది పైన సుమారు నూట ఆరు టీమ్స్ ఈ సంవత్సరమే కింద సోమశిలకు సముద్రానికి పోవడం జరిగింది. మనకు అవసరం ఉండేది ఓన్లీ మూడు టీఎంసీ నీళ్లు అవసరమైతే మనకు ఒకసారి ఇరిగేట్ అంతా తొంభై రెండు వేల ఎకరాలు ఇరగారు పండుతుంది. ఆ తొంభై రెండు వేల ఎకరాలు ఇరగారు పండుతే గిన మన వాళ్ళందరికీ ఒక ఎకరాకు ఖర్చులని పోయినా కూడా ఆ ఆదాయం ముప్పై వేల రూపాయలు ఒక ఎకరాకు లెక్కేసినా కూడా ఒక్క సంవత్సరం లోపలనే రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు రైతులకు ఆదాయం వస్తుంది. ఇది ఎప్పుడు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆదాయం రైతులకు వచ్చే స్కీమ్ ఏదంటే రాజోలి ఆనకట్ట. కాబట్టి మా సార్ను కోరేది ఒకటే, ఈ రోజు ఎదురు చూస్తున్న ప్రజలందరూ ఈ రోజు సభాముఖంగా సార్కు హామీ ఇవ్వాల్సిందిగా నేను సార్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే రకంగా మైదుకూరులో హండ్రెడ్ పడకల ఆసుపత్రి ఉంది, శాంక్షన్ అయింది, స్టాఫ్ లేక దాని టెండర్ పిలవడం లేదు. సార్ నేను మీకు కోరేది ఒకటే, టెండర్ పిలవండి, వర్క్ స్టార్ట్ చేయించిన తర్వాత మళ్ళీ స్టాఫ్ని ఇస్తే మాకు హండ్రెడ్ పర్సెంట్ ఆసుపత్రి శాంక్షన్ అయితే అని చెప్పి నేను మీకు. అదే రకంగా మైదుకూరులో కొత్తగా వచ్చినట్టు మున్సిపాలిటీది, దీనికి డ్రైనేజ్ లేదు, చాలా కష్టంగా ఉంది, రోడ్లు చాలా సమస్యగా ఉన్నాయి. మినిమం డ్రైనేజీకి ఒక యాభై కోట్లు, రోడ్లకు ఒక యాభై కోట్లుగా ఇవ్వాల్సిందిగా అనౌన్స్మెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని మేము కోరుకుంటున్నాం సార్. అదే రకంగా ఉర్దూ కాలేజ్ ఉంది. ఉర్దూ కాలేజీ మన హయాంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది శాంక్షన్ చేశాం. అయినా కూడా దానికి బడి స్కూల్ లేదు సార్. స్కూల్ శాంక్షన్ అయింది కానీ దానికి బిల్డింగ్ లేదు. ఆ బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా నేను సార్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదే రకంగా మైదుకూరులో మున్సిపాలిటీలో ఎంతో ఈ మన మైదుకూరు సుమారు యాభై ఐదు వేల మంది యాభై ఐదు వేల మంది జనాభా ఉండరు సార్. ఈ జనాభాలో ఉన్నటువంటి స్టాఫ్ మాత్రం చూస్తే సుమారు నలభై ఐదు యాభై మంది ఉండరు. దానికి మినిమం ఒక వంద మంది స్టాఫ్ రిక్రూట్మెంట్ చేయాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా అదే రకంగా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది సార్. ఇక్కడ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది కానీ అదే రకంగా బిల్డింగ్ లేదు. బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని. అదే రకంగా మార్కెట్ యార్డ్ నందు ఒక కోల్డ్ స్టోరేజ్ కావాలి సార్. ఇక్కడ ఇక్కడ కేపీ ఉల్లి ఎక్కువ పంట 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 సార్, విదేశానికి కూడా పోతూ పోయేటటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది సార్. దానికి ఒక కోల్డ్ స్టోరేజ్ శాంక్షన్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా ఇక్కడ తెలుగు గంగ నుంచి వాటర్ స్కీమ్ ఉంది సార్. వాటర్ మన ప్రభుత్వంలో తొంభై ఎనిమిది కోట్లు పెట్టి శాంక్షన్ చేసినాం. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేసేశారు. దాన్ని మళ్ళీ రిపేర్ చేసి రైతు మన ప్రజలకందరికీ వాటర్ స్కీమ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. అదే రకంగా ఒక మార్కెట్ మనకు మైదుకూరులో ఒక రైతు బజారు ఒక బిల్డింగ్ కావాలని చెప్పి మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా మైదుకూరులో డిగ్రీ కళాశాల ఉంది, అయినా కూడా దానికి ఒక బిల్డింగ్ లేదు సార్. దానికి బిల్డింగ్ ఒకటి శాంక్షన్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదే రకంగా మన మైదుకూరులో చేనేత కార్మికులు సుమారు ఒక పద్దెనిమిది వేల మంది ఉంటారు సార్. అయినా వాడికి వృత్తి లేక లాస్ట్ గవర్నమెంట్ లో క్యాన్సిల్ చేసేసారు, పని లేకుండా నిలబెట్టేశారు. వారికి ఒక వృత్తి కల్పించాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. అదే రకంగా ఒక మినీ స్టేడియం కూడా మాకు మైదుకూరికి అవసరం అని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మన అందరి ఆశయాలు, మన అందరి కళ మైదుకూరు ఎప్పుడు తిరగరానట్టు తిరిగి రాసినటువంటి ఎప్పుడే గాని ఇటువంటి అవకాశం మన మైదుకూరు కాడ మేమందరము సార్లు కోరేది ఒకటే, మరీ మరి రాజోల ఆనకట్టను సారు సభాముఖంగా అనౌన్స్మెంట్ చేయాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన మైదుకూరుని ఎంతో అభివృద్ధి అవుతుంది. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ మైదుకూరుకి మొదటిసారిగా మన మైదుకూరు నుంచి ఇనాగ్రేషన్ చేసి రాష్ట్రంలో మొదటిసారిగా ఇక్కడ చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.